Hi అండి, మీ శ్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. Today recipe వచ్చేసి నేనైతే పర్ఫెక్ట్ కొలతలతోటి స్వీట్ షాప్ స్టైల్లో నేను గుల్లా మైసూర్ పాక్ని అయితే మీకు చూపించబోతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా మీకు పర్ఫెక్ట్గా కుదురుతుంది. కొన్ని కొన్ని టిప్స్ కనుక పాటిస్తే మనకు టేస్ట్ అయితే స్వీట్ షాప్ స్టైల్లో వస్తుంది. నాకు ఇక్కడ పీసెస్ కట్ చేయడంలో పోయింది కానీ టేస్ట్ అయితే స్వీట్ షాప్ స్టైల్లో ఫస్ట్ పర్ఫెక్ట్ కొలతలు ఒక్కసారి మనం గుర్తుపెట్టుకున్నాం అనుకో, ఎన్నిసార్లు చేసినా కూడా అదే కొలతలతో చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనకు దీపావళి దగ్గరలో ఉంది కదా, ఏదైనా స్వీట్ రెసిపీ చేయాలనుకుంటే ఇలా గుల్ల మైసూర్ పాక్ ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తింటారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మీకు ఆ టిప్స్ ఏందనుకో మీకు వీడియో మొత్తం చూస్తే అర్థమైపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మీరు ఏ బౌల్ అయినా తీసుకోండి, ఏ గ్లాస్ అయినా తీసుకోండి. నేనైతే ఇక్కడ ఒక బౌల్ తోటి ఫుల్గా ఒక కప్పు వరకు శనగపిండి తీసుకున్నాను. ఈ శనగపిండి ముందే మనం జల్లించి తీసుకోవాలి. జల్లించడం వల్ల ఏమైనా చెత్త చెదారం ఉండలు గడ్డలు ఉంటే అన్నీ వెళ్ళిపోతాయి అన్నట్టు నేనైతే ముందే జల్లించి ఆ బౌల్ తీసుకున్నాను. ఆ బౌల్ నిండా తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసి పెద్ద మందపాటి గిన్నె కానీ లేదంటే నాన్ స్టిక్ కడాయి కానీ తీసుకొని మీరు ఏ కప్పు అయితే శనగపిండి తీసుకున్నారో అదే కప్పుతోటి 2 కప్స్ ఫుల్ వరకు షుగర్ తీసేసుకొని 3/4 కప్పు వరకు వాటర్, అంటే ముప్పావు కప్పు వరకు వాటర్ ఇందులో పోసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి షుగరు చక్కగా కరిగేంత వరకు కలుపుతూనే ఉండాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనకు తీగ పాకం వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. అప్పటి వరకు ఇంకొక సైడ్కు మనం ఇంకొక స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ తీసుకొని మీరు ఏ కప్ అయితే తీసుకుంటున్నారో అదే కప్పుతోటి ఒక cup sunflower oil, Freedom sunflower oil, ఇంకొక కప్పుతోటి నెయ్యి, ఈ రెండు బాగా మిక్స్ అయ్యేంత వరకు, రెండు చక్కగా కరిగిపోయి కలిసేంత వరకు బాగా వేడి చేసుకోవాలి. మీరు ఇలా పూర్తిగా 2 కప్పుల నెయ్యి అయినా తీసుకోవచ్చు, పూర్తిగా 2 కప్పుల నూనె అయినా తీసుకోవచ్చు, లేదంటే 1.5 కప్పు నెయ్యి తీసుకొని హాఫ్ కప్పు నూనె తీసుకోవచ్చు, లేదంటే 1.5 కప్పు నూనె తీసుకొని హాఫ్ కప్పు నెయ్యి తీసుకోవచ్చు. ఎలాగైనా సరే కానీ టోటల్గా 2 కప్పులు అయితే యూజ్ చేసుకోవాలి. అవి రెండు బాగా మిక్స్ అయ్యేంత వరకు కలిపి కరిగిన తర్వాత బాగా హీట్ చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి ఆయిల్ నూనె చక్కగా మరిగిస్తూనే ఉండాలి పక్క స్టవ్ మీద. అప్పటి వరకు ఇది తీగపాకం వచ్చిందా లేదా అనేది మనం చెక్ చేసుకోవాలి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత చూడండి, మీకు రెండు వేళ్ళతో చూపిస్తున్నా కదా, తీగలాగా సాగాలి. అలా తీగ పాకం వచ్చిన తర్వాత మనం జల్లించుకున్న ఒక కప్పు శనగపిండిని అయితే ఇందులో కొద్ది కొద్దిగా వేసేసుకొని కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ వంట సోడా వేసేసుకొని ఇలా విస్కర్తో, మన స్పూన్ తోటి కలిపే బదులు ఇలా విస్కర్తో చక్కగా కలిపామనుకో మనకు ఉండలు గడ్డలు లేకుండా సాఫ్ట్గా కలుపుకోవచ్చు. ఎక్కడ కూడా అసలు గ్యాప్ లేకుండా కలుపుతూనే ఉండాలి నాన్ స్టాప్గా. కలపకపోతే అడగంటిపోతుంది, అలాగే గడ్డ కట్టిపోతుంది. చూడండి, ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు కలపాలి. ఇలా విస్కర్తో కలిపామనుకో చాలా సాఫ్ట్గా వచ్చేస్తుంది. అలాగే పర్ఫెక్ట్గా కూడా కలపడంలో మనకు మంచిగా ఉంటుంది. మన స్పూన్ తోటి కలిపేదానికంటే ఈ విధంగా కలపండి. చూడండి, ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు పిండిని ఈ షుగర్ పాకంలో ఉడికించాలి. ఉడికించిన తర్వాత కొంచెం పిండి బ్యాటర్ అనేది టైట్గా అయిన తర్వాత మనం పక్క స్టవ్ మీద ఆల్రెడీ నూనె వెయ్యి వేడి చేస్తూ ఉన్నాం కదా, సిమ్లో పెట్టి ఒక్కొక్క గరిటెతోటి ఒక్కొక్క స్పూన్ వేసుకుంటూ ఇలా విస్కర్ తోటి చక్కగా నాన్ స్టాప్గా కలుపుకోవాలి. మనం ఒక స్పూన్ వేయగానే ఇలా మన పై వరకు బుస్మని పొంగుతూ సౌండ్ వస్తుంది కదా, అలా సౌండ్ రాగానే మనం ఫస్ట్ విస్కర్ తోటి కలపాలి. కలిపిన తర్వాత ఆ నెయ్యి నూనె మొత్తం పిండి అంతా అబ్జర్వ్ చేసేసి టైట్గా అయిన తర్వాత మనం మరొక గరిటెతోటి ఇలా మనం నూనె వేసుకోవాలి. మొత్తం ప్రాసెస్ మొత్తం ఇదే విధంగా నూనె నెయ్యి అయిపోయేంత వరకు మనకు 15 నుండి 20 నిమిషాల వరకు అయితే టైం పడుతుంది. మనం ఒక గరిటెతోటి ఒక స్పూన్ వరకు నెయ్యి వేసేసుకోవాలి. మనం ఇలా విస్కర్ తోటి కలపాలి. ఈ నెయ్యి మొత్తం పిండి అబ్జర్వ్ చేసిన తర్వాత టైట్ అయిపోయిన తర్వాత మరొక గరిటెతోటి నూనె నెయ్యి వేసేసుకొని అలాగే విస్కర్ తోటి కలుపుతూనే ఉండాలి. పూర్తిగా టోటల్ నూనె నెయ్యి అయిపోయేంత వరకు అలాగే కలుపుతూనే ఉండాలి. మనకు పిండి బ్యాట్ అనేది టైట్గా అయిపోతుంది, కలర్ కూడా చేంజ్ అయిపోతుంది. చూడండి, ఎయిర్ బబుల్స్ వచ్చేసినాయి కదా, గుల్ల గుల్లగా వచ్చేస్తుంది కదా. అంటే మనం gulla Mysore pak అంటేనే కూడా ఇలా మనకు పొక్కులు పొక్కులు ఇలా మనకు పొంగినట్టు వస్తుంది కదా మైసూర్ పాక్ అంటే, అలా రావాలి అన్నట్టు. చూడండి, మొత్తం అయిపోయేంత వరకు ఇలాగే కలుపుతూనే ఉండాలి. మంటను మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టేయాలి. ఎక్కువగా మంట పెట్టామనుకో కింద అంత అడుగంట మాడిపోతుంది కాబట్టి అంత టేస్ట్గా రాదు. చూడండి, ఇలా ఒక్కొక్క స్పూను ఒక్కొక్క స్పూను నూనె నెయ్యిని వేసుకుంటూ ఇలా పిండి మొత్తం చక్కగా కలుపుకోవాలి. చూడండి, మనకు చక్కగా గుల్లలాగా పిండి అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. మనకు గుల్ల గుల్ల మైసూర్పాకు వచ్చేసింది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని మీరు ఏ బౌల్ అయితే వేయాలనుకుంటున్నారో చేయాలనుకుంటున్నారో మైసూర్పాకు అదే బౌల్లోకి ముందే నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసేసుకొని ఇప్పుడు మనం ఈ మిశ్రమాన్ని మైసూర్పాకు మిశ్రమాన్ని ఆ గిన్నెలో వేసేసుకోవాలి. వేసేసిన తర్వాత మీరు చూడండి, ఆ గిన్నెలో కూడా వేసినా కూడా వేడికి అనేది మనకు ఉడుకుతుంది కదా. పైన మొత్తం నెయ్యి అంతా మిగిలిపోయింది కదా, లాస్ట్ స్పూను మనం వేసేసాం కదా. వేసేసిన తర్వాత అలాగే నెయ్యి నూనె మిగిలిపోయింది కదా, ఇలా బౌల్లో వేసేసుకున్నాం కదా. బౌల్లో వేసేసుకున్న తర్వాత ఆ వేడికి మొత్తం బౌల్లోనే ఉడికిపోతుంది అన్నట్టు, ఉడికిపోయి కిందికి అయిపోతుంది. మొత్తం ఈ మైసూర్ పాక్ అంతా పీల్ చేసుకొని టైట్గా అయిపోతుంది. ఇలా బౌల్లో వేయగానే ఒక 5 మినిట్స్ అలాగే వదిలేసి కొంచెం హీట్ ఉన్నప్పుడే మనం ఘాట్లయితే పెట్టేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో ఇలా మనం షేప్స్ లాగా కట్ చేసేసుకొని దీన్ని ఒక 2 అవర్స్ వరకు అలాగే పక్కకు వదిలేసేయాలి. 2 అవర్స్ తర్వాత దీని మీద మనం మూత పెట్టేసి రివర్స్లో వేసేసి ఇలా ట్యాప్ చేసేస్తే మనకు మైసూర్ పాక్ అయితే ఆటోమేటిక్గా ఊడొచ్చేస్తుంది.
చూడండి, మనం ముందే నైఫ్ తోటి ఘాట్లు పెట్టేసుకున్నాం కాబట్టి దాని మీద ఇలా టచ్ చేసేస్తే సరిపోతుంది, మనకు ముక్కలు ముక్కలుగా విరిగిపోతుంది. చూడండి, ఎంతో టేస్టీగా స్వీట్ షాప్ స్టైల్లో మనకు గుల్ల మైసూర్ పాక్ అయితే రెడీ. పైన కింద మనకు లైట్ షేడ్లో వస్తుంది, మిడిల్లో అనేది డార్క్ షేడ్లో వస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది స్వీట్ షాప్ స్టైల్లో. ఈ విధంగా మీరు పర్ఫెక్ట్ కొలతలతో చేశారనుకో అసలు పడేయే ఛాన్సే లేదు, మీకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. చేత్తో విరిస్తే చూడండి లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటుంది. పూర్తిగా నెయ్యితోటి చేసుకోవచ్చు, లేదంటే పూర్తిగా నూనెతోటి చేయొచ్చు, లేదంటే ఒక కప్పు అది ఒక కప్పు ఇది ఎలా అయినా చేయొచ్చు. కానీ ఇలా పర్ఫెక్ట్ కొలతలతో చేయండి, మీరు పర్ఫెక్ట్గా కుదురుతుంది. మనం ఒక్కసారి ఇంట్లో చేసుకున్నామనుకో స్వీట్ షాప్స్కి అసలు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఈ దివాళికి మీరు ఇంట్లో తప్పకుండా ఇలా కొలతలతో ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతుంది. మీ ఇంట్లో వాళ్ళందరూ ఇష్టపడతారు. అంతేనండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కింద కామెంట్ చేయండి, నేను చేసి చూపిస్తాను. మీరు ఒక్క లైక్ చేయడం వల్ల మన ఛానల్ అనేది ముందుకెళ్తుంది. ప్లీజ్ మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. అంతేనండి. Thank you for watching. Bye.